ఏం బ్రో ఎట్లా అనిపిస్తుంది ఫస్ట్ టైం?
రాకింగ్ రాకింగ్ లాక్కుంది ఇంకా ఈ దావకి ఈ రూట్కి దండం. ఇది చూడు ఎట్టయినా చెప్పులు. ఇక్కడ నిన్న దాకా షూటింగ్ జరిగిందంట, ఈ రోజే ఖాళీ చేసిపోయారు. అది మన అవసరాన్ని ఖాళీ చేసినట్టున్నారు వీళ్ళు.
మనం కూడా షూటింగ్ ఉందనే అది వచ్చింది.
ఈ ఎక్స్పీరియన్స్ ఏమో కానీ గుడ్ల గోలు మాత్రం భలే బెదిరిపోతున్నా బేబీ.
ఒకసారి పైన చూడండి, అసలు ఇంత హైటు ఉంటుందని నేను ఎక్స్పెక్టే చేయలేదు. ఒక రాయ పడితే సత్తంరా నాయన. ఆ చూడు ఎంత హైట్ ఉందో, కొంచెమన్నా హైట్ ఉందే, మామూలుగా లేదు.
కోతి పగబట్టినట్టుంది. రోడ్డు కూడా బాగాలేదు కానీ దీన్ని చూడడానికి కోసం దీనికి ఎంత దూరం వచ్చినాం.
మామూలే
నంద్యాల నంద్యాల నుంచి ఇంత దూరం వచ్చినామంటే ఎంత ఎంత గ్రేట్.
కొండలో ఆ రోడ్డు ఆ మా
ఈ చూడు బ్రో ఎట్టుందో నా మామూలు లేదు ఇది, తేడా తేటలతో సహా ఉంది ఇదా. ఇటు చూడు ఎట్టుందో ఇది. దేవుడు చక్క బొక్క పెట్టినట్టు దీనికి వచ్చి మట్టంగా
ఎవరురా నువ్వు?
అసలు నంద్యాల నుండి ఇంత దూరం వచ్చినామంటే అసలు చాలా వర్త్
చూసినా కూడా మాటలు వస్తాడు. వర్తు వర్మ వర్తు వర్తు
వర్త్ అనిపిస్తుంది.
కాదు బ్రో, యాభై రూపాయలు టికెట్ వేసుకుని అంతమంది అంత మన దూరము ఐదు కిలోమీటర్ అని చెప్పి దూరము ఐదు కిలోమీటర్ అని చెప్పాడు.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
కొండలు తీసుకొచ్చి యాభై రూపాయలు బొక్క పెట్టించి ఇంత తిప్పి లాస్ట్కు ఏముంది బ్రో ఈడ? మళ్ళీ దీనికి బిల్వనస్వరం పేరు పెట్టాను. ఏముంది దీనిలో? ఒక బొక్క ఉంది, రెండు బొక్కలు ఉన్నాయి, రెండు బొక్కలు దాటి వచ్చినాం. దీనికి మళ్ళీ నువ్వు మళ్ళీ యాభై రూపాయలు టికెట్ వేస్ట్.
నాకేం తెలుసు బ్రో, బాగుంది అన్నారు అందరూ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చూసి నేను వచ్చిన.
మరి నువ్వే ఇందాక చెప్పింది
ఇప్పుడు చెప్పు బ్రో ఏమని ప్రాబ్లం.
ఏ వర్తు వర్మ వర్తటివే, ఏం వర్తుంది? ఆ రెండు బొక్కలు ఉన్నా బొక్కలు దాటి వచ్చినాం.
స్టార్టింగ్లో చూసినాను,
దానికి మళ్ళీ నువ్వు వర్తు వర్మ వర్తాడు ఎట్ట ఎట్టెప్తావు నువ్వు?
స్టార్టింగ్లో బాగా అనిపించింది అబ్బా, స్టార్టింగ్లో నాకు బాగా అనిపించింది.
ఏముంది నేడా? ఏం లేదు సప్పిడి అంతా.
ఇప్పుడు లాస్ట్ ఎండింగ్ వచ్చేటప్పుడు ఏం లేదు. నేనేం చేస్తా, నేను ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చూసి ఇచ్చిన
యాభై రూపాయలకి యాభై అడుగులు రావాలన్నా ఆ ముప్పై అడుగులు కానీ ఆగిపోయినా ఇంక ఇరవై అడుగులు పెండింగ్ ఉంది. ఆ ఇరవై అడుగులకి రోడ్డు వేసినారు మీద. అది
వంద మీటర్లు నడుచుకుంటూ వచ్చి కదా ఇందాకే.
ఆడుంది? ఇది ఒక బొక్క, అదొక బొక్క, రెండు బొక్కలే కదా. ఎన్ని ఉన్నాయి ఇంకా?
ఆ బొక్కలు చాలా. యాభై నువ్వు ఇచ్చిన యాభై రూపాయలకు నువ్వు ఇచ్చిన యాభై రూపాయలకు ఆ రెండు బొక్కలు వచ్చేవి.
ఆ యాభై రూపాయలకి వంద రూపాయలు పెట్రోల్ అవుతుంది ఇప్పుడు పోనీకే. ఎవడు రూపాయలు అవుతుంది దాన్ని?
మామూలే, అదలా అదలా చెప్పకూడదయ్యా.
రా చూసుకుందాం దానికి. సల్లా టీ తాగుతురా, టీ తాగిపోదాం. ఇదే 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 మా ఇల్లు. నీది అది ఇల్లు రా, నీది అదే ఇల్లు.
నాది ఇది,
ఆ ఇంటికి పోనీ.
మాది కొట్టం బ్రో.
మాది కొట్టేమో బ్రో. ఏం మాది సిటీ ప్యాలెస్ ఏటా?
నీది నీది నీ స్లాబ్, రాళ్ళ స్లాబ్ నీది.
నీళ్ళు బాగుంది, నా అంత పూరి కొట్టాం కదా నాది.
నీకు కూడా పైన స్లాబ్ వేపిస్తలే.
నాకు వద్దులే బ్రో, పైన ఆల్రెడీ స్లాబ్ ఉందిలే. స్టార్టింగ్లో నిలబెట్టి అన్నా టికెట్ అన్నా అన్నాడు.
లోపల బొక్క ఉంది.
ఎంత అంటే యాభై రూపాయలు అంట. నన్ను అడిగితే పది రూపాయలు కూడా వేస్టే.
ఇదే ఉందన్నా, ఆడొక బొక్క ఉంది, ఈడొక బొక్క ఉంది, రెండు బొక్కలే కదా ఉంది.
పది రూపాయలు ఓకే, పది రూపాయలు ప్రాబ్లం లే.
అన్నా నంద్యాల చిన్న చెరువు కట్ట పార్కు పది రూపాయలు అన్నా. నువ్వు నీకు ఫుల్, నీకు ఎంత టైం పాస్ కావాలి అంత టైం పాస్ ఉంటుంది ఆడ.
నంద్యాలలో
ఏముంటుందట?
పిల్లలు గేమ్స్ ఆడుకునే ఉంటుంది, ఫుడ్ తిన్నికి ఉంటుంది, పచ్చగా లేకుంటే ఈ బోర్ కొట్టింది అనుకో ప్రశాంతంగా ఈ గేట్ మాదిరి ఉంటుంది. ఆ గేట్ కని కూడా వాతావరణం మొత్తం చల్లగా ఉంటుంది. ఇంకా అటు చూసుకుని బతకచ్చు. ఇడికి వచ్చినా ఈడు ఈ ఒక బొక్కకు ఆ బొక్క రెండు బొక్కలకి ఇరవై రూపాయలు రూపాయలు అంటే నష్టం. ఆ నష్టం వదిలి పెడితే ఆ దావ మాట అన్న, ఆ దావ ఏంది దారిద్రంగా ఉంది ఆ దావ. అదే మాట ఎవరన్నా మాట అంటే ఏం లే, ముఖం మీద దెంగనే ఉంటుంది. మా మెత్త మాట ఎవరు మనలో ఎవరు ఉండరు అట్లా.
కర్నూలు పవర్ ఎంత
యాటిట్యూడ్ అని కాదురా, వాని మాటనే ఒక
అన్న మన మన పేర్లు రాయలసీమలో అని చెప్పేసి ఇంకా రాయలసీమ అంటే రాయలు ఉంటుంది అంతే.
అంతే.
ఇంకా
అంతే మరి, నిజమే కదా.
వాళ్ళు వచ్చి చెరువు కాడ కూర్చున్నా అంటే ఇంకా ఆ మనశ్శాంతి వేరన్నా.
స్టార్టింగ్లో వచ్చినప్పుడైతే ఎంట్రన్స్లో బాగా అనిపించింది, కానీ కొంచెం మనం ఒక ఫిఫ్టీ మీటర్స్ లోపల పోతే ఏమంత వర్త్ అనిపించలేదు.
ఇంకా బోట్లు తిరుగుతుంటాయి, షూటింగ్ ఉంది దాంట్లో దాంట్లో చూసి
నేను స్టార్టింగ్లో ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో బిల్లం స్వర్గం కేవ్స్ అంటే ఎంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన, ఏం లేదు, అంత డొల్ల.
నీళ్ళు కాలేసి
లోపలేం లేదు, డొల్లా.
తాగు.
ఏమన్నా
నీళ్ళు అడిగింది, అది నీళ్ళు అడిగింది.
నీళ్ళు అడిగిందంటావా నీకు? యానిమల్ లవర్ ఎంతైనా హుసేన్ అన్న.
అనిమల్ ప్రేమ
ఏపీ టూరిజం బిల్ల స్వర్గం కేవ్స్ అంటారు కానీ యానిమల్స్కు నీళ్ళు మాత్రం అరేంజ్ చేయలేరు.
నీకు యాసిడ్కి వస్తే
లేవా నా బిస్కెట్?
ఏం తీసుకో, మేము వాటర్ బాటిల్ కూడా తీసుకోవాలన్నది మామూలు అయితే.
వాటర్ ఉంటుందా లేదని ఆలోచనలో వచ్చినాం మేము వాటర్ తీసుకొని, వాటర్ బాటిల్.
కంజు.
ఒకవేళ ఎవరైనా బిల్ల స్వర్గం గుహలకు రావాలంటే ఒక్కసారి చూసి వెళ్ళడానికైతే బాగుంటుంది. మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. అంతలోపు మమ్మల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి.